గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం.
మన జీవితం ఒక ప్రయాణం. కొన్నిసార్లు ఆనందపు పూలు, మరికొన్నిసార్లు బాధల ముళ్ళు. ముఖ్యంగా ఇతరుల మాటలు మనస్సును గాయపరిచినప్పుడు ఆ గాయం లోతుగా ఉంటుంది. కానీ ఒక్క క్షణం ఆగండి. మీ మనశ్శాంతి తాళాలను ఇతరుల చేతికి ఎందుకు ఇస్తున్నారు? మీ భావోద్వేగాల పగ్గాలను వారికి అప్పగిస్తున్నారా? వద్దు. మిమ్మల్ని మీరు మానసికంగా బలంగా మార్చుకోవడానికి, ఎవరి మాటలు మిమ్మల్ని దెబ్బతీయకుండా ఒక రక్షణ కవచంలా నిలబడ్డానికి అవసరమైన శక్తి మీలోనే ఉంది. ఈరోజు ఆ శక్తిని మేల్కొల్పే 6 శక్తివంతమైన సూత్రాలను నేర్చుకుందాం. మొదటి సూత్రం: ఎవరైనా మిమ్మల్ని విమర్శించినా అది మీ గురించి చెప్పేదానికన్నా ఎక్కువగా వారి గురించి చెప్తుంది. వారి మాటలు వారి అభద్రతకు, వారి గతానుభవాలకు అద్దం పడతాయి. ఒకరు మిమ్మల్ని పనికిరాని వారు అన్నారంటే అది మీ విలువ కాదు, అది వారి దృష్టికోణం. వారి ప్రవర్తనను ఒక పరిశీలకుల్లా గమనించండి. వారి మాటలను వ్యక్తిగత దాడిగా కాకుండా వారి అంతర్గత సంఘర్షణగా చూడండి. ఈ అవగాహనే మీకు వారి ప్రతికూలతకు మధ్య ఒక మానసిక కవచాన్ని సృష్టిస్తుంది. మీ శక్తి, సమయం అమూల్యమైనవి. వాటిని ఎవరితో పంచుకోవాలో మీరే నిర్ణయించుకోవాలి. సరిహద్దులు అంటే ఇతరులను దూరం పెట్టడం కాదు, మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం. మీకు భారం అనిపించే సంభాషణల నుండి నాకు ఇప్పుడు మాట్లాడాలని లేదు అని చెప్పగలగాలి. క్షమించండి, నాకు కుదరదు అని స్పష్టంగా చెప్పాలి. ఈ సరిహద్దులు ఇతరులను శిక్షించడానికి కాదు, మీ మానసిక ప్రశాంతత అనే తోటను రక్షించుకోవడానికి. మీ విలువను ఇతరుల ప్రశంసలలో వెతకడం మానేయండి. పొగిడితే తేలిపోవడం, విమర్శిస్తే కుంగిపోవడం ప్రమాదకరం. మీ విలువ ఇతరులిచ్చే సర్టిఫికేట్ కాదు, అది మీ లోపల నుండి ప్రకాశించే సూర్యుడు. మీ మంచి లక్షణాలను, చిన్న విజయాలను మీరే గుర్తించండి.
ఇతరుల ఆమోదం కోసం జీవించడం మానేసినప్పుడు వారి అభిప్రాయాలు మిమ్మల్ని నియంత్రించే శక్తిని కోల్పోతాయి. మీ ఆత్మ విలువకు మీరే యజమాని అయినప్పుడు ఏ విమర్శ మిమ్మల్ని కదిలించలేదు. ఇతరులు రెచ్చగొట్టినప్పుడు మీ తక్షణ ప్రతిస్పందన ఏమిటి? కోపమా? కన్నీళ్ళ? భావోద్వేగాలను అణుచుకోవద్దు, అర్థం చేసుకోండి. నాకు కోపం వస్తోంది అని గుర్తించండి, కానీ దానికి బానిస కాకండి. ఒక సంఘటనకు మీ ప్రతిస్పందనకు మధ్య ఒక చిన్న విరామం సృష్టించుకోండి. ఆ విరామంలో లోతైన శ్వాస తీసుకోండి. ఈ నిశ్శబ్దం మీ మెదడుకు ఆలోచించే శక్తినిస్తుంది. మీ భావోద్వేగాలకు మీరు యజమాని అయినప్పుడు ఇతరులు వాటిని ఆయుధాలుగా వాడి మిమ్మల్ని నియంత్రించలేరు. పగ, ద్వేషం, పాతగాయాలు ఇవన్నీ మీరు మోస్తున్న బరువైన రాళ్ళు. వాటిని పట్టుకోవడం అంటే మిమ్మల్ని బాధపెట్టిన వారికి మీ మనసులో ఉచితంగా చోటు ఇవ్వడమే. క్షమించడం అనేది అవతలి వ్యక్తి చేసింది సరైనది అని కాదు, ఆ బాధ మీ భవిష్యత్తును నాశనం చేయకుండా ఆపడం. ఆ బరువును వదిలించుకోవడం మీకోసం. ఆ భారాన్ని దించి తేలికపడి వర్తమానంలో జీవించడానికి మిమ్మల్ని మీరు అనుమతించుకోండి. Let go, అదే అసలైన బలం. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతారు. నిరంతరం విమర్శించే, మీ శక్తిని హరించే వారి నుండి స్పృహతో దూరం పాటించండి. మీ సమయాన్ని మిమ్మల్ని ప్రోత్సహించే, గౌరవించే, మీ ఎదుగుదలను చూసి సంతోషించే వారి కోసం కేటాయించండి. మీ మనసు అనే తోటలో ఏ విత్తనాలు నాటాలో, ఏ కలుపు మొక్కలను తీసేయాలో మీరే నిర్ణయించుకోవాలి. సానుకూల వాతావరణమే మీ మానసిక బలానికి పునాది.
ఈ 6 సూత్రాలు కేవలం మాటలు కాదు, అవి మీ మానసిక కవచాలు. వాటిని రోజూ సాధన చెయ్యండి. గుర్తుంచుకోండి, మీ ఆనందం, మీ ప్రశాంతత మీ బాధ్యత. వాటిని ఎవరి చేతిలోనూ పెట్టకండి. ఈ రోజు నుండి మీ ఎమోషనల్ శక్తికి మీరే అధిపతి అవ్వండి. ఈ వీడియోలోని ఆలోచనలతో మీరు కనెక్ట్ అయినట్లయితే I connected with your thoughts అని కామెంట్ చేయండి. మీ ప్రయాణం అద్భుతంగా సాగాలని కోరుకుంటున్నాను.